Back to news. Tirupati laddu తయారీలో జంతువుల కొవ్వు నూనెలను కలిపారన్న ఆరోపణలపై దేశవ్యాప్తంగా హిందూ సంఘాలు ధ్వజమెత్తాయి. ఈ వ్యవహారం ఇప్పుడు హైదరాబాద్ను తాకింది. హిమాయత్ నగర్లోని టీటీడీ దేవాలయం నుంచి బషీర్బాగ్ వరకు నిరసన ర్యాలీ నిర్వహించారు. హిందూ సాంప్రదాయాలను భ్రష్టు పట్టించేందుకు కుట్రలు జరుగుతున్నాయని హిందూ సంఘం నేతలు మండిపడుతున్నారు.
తిరుపతి లడ్డూ వ్యవహారం రోజురోజుకు ఉధృతమవుతోంది. ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది భక్తుల విశ్వాసానికి కేంద్రంగా నిలిచిన తిరుపతి లడ్డూలో జంతువుల కొవ్వు నూనె కలిపారన్న ఆరోపణలపై దేశవ్యాప్తంగా ఉన్న హిందూ సంఘాలు మండిపడుతున్నాయి. హిమాయత్ నగర్లోని తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి బషీర్బాగ్ వరకు నిరసన ర్యాలీ నిర్వహించారు. హిందువుల మనోభావాలు దెబ్బతీసేందుకు, సాంప్రదాయాలను భ్రష్టు పట్టించేందుకు కుట్ర పన్నారని ఆరోపిస్తూ హిందూ సంఘాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. ఈ నిర్లక్ష్యానికి కారణమైన వారిని ఎట్టి పరిస్థితుల్లో విడిచిపెట్టవద్దని, కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తున్నారు భక్తులు.
అసలు వాళ్ళకి బుద్ధుందా వెధవల్లారా? మీరు మనుషులేనా? పెంట తింటున్నారా, గడ్డి తింటున్నారా వెధవల్లారా? అసలు ఎవడరా దీనికి అవకాశం ఇచ్చింది? ఇలా తిట్టాలందండి, కానీ నాకు సంస్కారం అడ్డొస్తుంది. ఎందుకంటే మేము హిందువులు, తిట్టాలనిపించినా మేము తిట్టలేము. ఎందుకంటే వాళ్ళు చేసిన వెధవ పనులన్నీ చేస్తారు, చెత్త పనులన్నీ చేస్తారు. ఎంత ఆవిడ అందరూ అంటున్నట్టుగా మనం ఎవరైనా ప్రసాదం ఇస్తే టీటీడీ లడ్డు అనగానే అబ్బా స్వామివారి ప్రసాదం వచ్చింది, ఆయన చెయ్యి పడుతుంది, ఆ ప్రసాదంలో ఆయన చూపు పడుతుంది అని అందరూ ఎంతో పవిత్రంగా భావిస్తాం. ఈ రోజున తిరుపతి లడ్డు నీ కళ్ళ ముందు తయారు చేస్తున్నారన్నా కూడా భయపడే పరిస్థితి తీసుకొచ్చారు. కుట్రపూరితంగా కావాలని చేసిన ఈ వెధవల్ని ఖచ్చితంగా ఆ ప్రభుత్వం ఎవరైతే ఉన్నారో ఆ సమయంలో ఎవరెవరైతే నివేదిక సమర్పించి ఒక కమిటీ వేసి ఖచ్చితంగా ఇది గట్టిగా ఫైట్ చేయాలండి.
భూవైకుంఠంగా భావించే తిరుపతి లడ్డూ ప్రసాదం తయారీలో జంతు సంబంధిత కొవ్వు నూనెలు కలిపారనే అంశం ఇప్పుడు దేశవ్యాప్తంగా తీవ్ర దుమారం రేపుతోంది. ఈ అంశంపై రెండు తెలుగు రాష్ట్రాల్లో నిరసనలు హోరెత్తాయి. తిరుమల తిరుపతి దేవస్థానంలో ఇతర మతస్థులు ఉన్నందువల్లే ఇలాంటి తప్పు జరిగిందని ఆరోపించారు. ప్రాయశ్చిత్తం లేని పాపం చేశారని, దానికి బాధ్యులైన వారిని కఠినాతి కఠినంగా శిక్షించాలని కోరుతున్నారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ప్రతిపాదించిన హిందూ సనాతన బోర్డు ఏర్పాటుకు తాము స్వాగతిస్తున్నామన్నారు.
పృథ్వీ మీదనే భూవైకుంఠంగా పరిగణించేటువంటి తిరుపతి, అత్యంత పరమ పవిత్రమైనటువంటి తిరుపతి యొక్క బాలాజీ ప్రసాదం ఏదైతే లడ్డు ప్రసాదం ఉందో దానిలోనే ఆవు, పంది, ఫిష్ ఆయిల్ని కలిపి హిందువులని భ్రష్టు పట్టించేటువంటి ఒక భయంకరమైన కుట్ర ఇక్కడ పన్నడం జరిగింది. 1857 సంవత్సరంలో ఏదైతే ప్రథమ సిపాయి తిరుగుబాటు జరిగిందో ఆ సందర్భంలో కూడా బ్రిటిషులు మన సిపాయిలు హిందువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ అంటే హిందువుల ధర్మ భ్రష్టు పట్టించడానికి అప్పుడు కూడా వాళ్ళు ఆవు చర్బీని అక్కడ లేపన చేయడం జరిగింది. ఆ రకంగా హిందువుల ధర్మాన్ని భ్రష్టు పట్టించేటువంటి పెద్ద కుట్ర ఇది. కేవలం ఏదో ఒక అడల్ట్రేషన్ జరిగింది అలాంటి ఒక సందర్భం కాదు. అందువల్ల ఇలాంటి అంటే ప్రాయశ్చిత్తం లేనటువంటి పాపము, నేరము చేసినటువంటి వాళ్ళందరికీ కూడా కఠినాతి కఠిన శిక్ష అనేటువంటిది జరగాలి. టీటీడీలో ఎంప్లాయ్మెంట్లో ఉన్నటువంటి ఇతర మతస్థులు, క్రైస్తవులు కానీ ముస్లింలు కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా వెంటనే అక్కడి నుండి తొలగించాలి అని మేము డిమాండ్ చేస్తున్నాము. ఇప్పటికీ కూడా మీరు టీటీడీలో ఏదైనా ఆర్టీఐ వేస్తే వాళ్ళు ఏమంటారు, మేము ఆర్టీఐ పరిధిలోకి రాము, మీకు సమాధానం ఇచ్చేటువంటి అవసరం లేదు అని వాళ్ళు ఈరోజు అహంకారపూరితంగా చెప్తున్నారు. దాని గురించి కూడా మేము డిమాండ్ చేస్తున్నాము చంద్రబాబు నాయుడు గారికి, మీకు ట్రాన్స్పరెన్సీ ఉంటే, మీకు మీరు చేసేటువంటి పనిలో మీకు నిబద్ధత ఉంటే మీరు టీటీడీని ముందు ఆర్టీఐ పరిధిలోకి తీసుకొచ్చి పబ్లిక్ ఫండ్ నుండి జరుగుతున్నటువంటి వ్యవహారం ఏదైతే ఉందో పబ్లిక్కి సమాధానం ఇవ్వండి. ఈరోజు మీరు దాన్ని దాచిపెట్టేటువంటి ప్రయత్నం ఏది చేస్తున్నారో ఇది చాలా దారుణమైనటువంటిది. దీనిపైన స్ట్రిక్ట్ యాక్షన్ ఉండాలి. అలాగే పవన్ కళ్యాణ్ గారు ఏదైతే సనాతన ధర్మ బోర్డు ఏదైతే ప్రారంభం చేయాలని చెప్పారో దాన్ని మేము స్వాగతిస్తున్నాము, వారికి మేము అభినందిస్తున్నాము. మేము అందరూ హిందూ సంఘాలు దానికి అండగా ఉంటాము, దాన్ని ప్రారంభం చేయాలని కోరుతున్నాము.
లడ్డూలో జంతువుల కొవ్వు కలిపిన ఘటన హిందూ ఆచారాలు సాంప్రదాయాలపై దాడి చేయడమేనని, కోట్లాది మంది హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయని వాపోయారు. ఇది కూడా ఓ విధమైన టెర్రరిజంగా అభివర్ణించారు. దేశంలో ఏ దేవస్థానానికి లేని సపరేట్ యాక్ట్ తిరుమల తిరుపతి దేవస్థానానికి ఎందుకు ఉందని ప్రశ్నించారు. ఇది కేవలం రాష్ట్ర సమస్య కాదని దేశంలోని హిందువుల సమస్య అని కేంద్రం జోక్యం చేసుకోవాలన్నారు. అంతకంటే ముందు తిరుమల తిరుపతి దేవస్థానం స్వయంగా సిబిఐ ఎంక్వైరీ చేయించాలని డిమాండ్ చేశారు. ఈ ఘోర అపచారానికి కారణమైన వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. తిరుమల తిరుపతిలో జరిగిన ఈ అపచారాలకు కారణమైన బాధ్యులను వెంటనే తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి తొలగించాలని డిమాండ్ చేశారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం లోపల తిరుమల తిరుపతి దేవస్థానంలో ఈరోజు కోట్లాది మంది హిందువులకు మరి ప్రసాదంగా ఇచ్చినటువంటి లడ్డూలు కలిపిన నెయ్యిలో ఈరోజు జంతువుల కొవ్వుల అవశేషాలు కలిసినటువంటి విషయం చాలా మంది కూడా బాధించింది. మేము గతంలో కూడా తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్నటువంటి అన్ని రకాల అవినీతి పైన కూడా వివిధ ప్రభుత్వాల దృష్టికి, ప్రతిపక్షాల దృష్టికి కూడా తీసుకురావడం జరిగింది. కానీ మరి ప్రభుత్వం కావచ్చు, ప్రతిపక్షం కావచ్చు, ఎవరు కూడా స్పందించిన పాపన పోలేదు. ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఆ యొక్క కొండపైన ఉన్నటువంటి అన్య మత ఉద్యోగస్తులను వెంటనే తొలగించాలి. ఎందుకంటే ఆ దేవుడి సొమ్ముతో అక్కడ ఉద్యోగం నిర్వహిస్తూ కనీసం ఆ గుళ్ళో ఉన్నటువంటి దేవుడిని దేవుడిగా భావించినటువంటి వారిని, విగ్రహంగా భావించే వారిని అక్కడ మీరు ఉద్యోగులుగా పెడితే వాళ్ళు ఆలయ యొక్క పవిత్రతను ఏ విధంగా కాపాడతారో మీకు ఒకసారి ఆలోచించండి. ఈరోజు ఆ యొక్క టెంపుల్ పైన జరుగుతున్న అక్రమాలు అన్నీ కొన్ని కావు, ప్రతి ఒక్క విషయం లోపల మరి ఆ అక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు అన్య మతస్థులు పైకి వెళ్ళి ప్రార్థనలు చేస్తూ ఉన్నారు, కింద చర్చిలోకి వచ్చి ప్రార్థనలు చేస్తూ ఉన్నారు. వారి మీద ఎందుకు చర్యలు తీసుకోరు? అదేవిధంగా ఈరోజు ఆ యొక్క తిరుమల తిరుపతి దేవస్థానానికి నెయ్యిని ఎవరైతే సరఫరా చేశారో వారిపైన కూడా క్రిమినల్ చర్యలు తీసుకోవాలి. ఆ సందర్భంలో తిరుమల తిరుపతి దేవస్థానం లోపల ఏదైతే పాలక వర్గం ఉందో, ఉద్యోగస్తులు ఉన్నారో వారి మీద కూడా కఠిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది.
లడ్డు విషయం ఏదైతే జరిగిందో it is an act of terrorism అండి. మనము టెర్రరిజం ఒట్టి మన మీద బయట నుంచి అటాక్ జరిగితే అది టెర్రరిజం మనం అనుకుంటాం, కానీ ఈ ప్రభుత్వం, స్టేట్ గవర్నమెంట్స్ ఇక్కడనే కాదు సెంట్రల్ గవర్నమెంట్కి కూడా మనం మనవి చేసేది ఏంటంటే, హిందువులు 100 crore Hindus are under attack. వేరే వేరే రకాలుగా మన మీద అటాక్స్ జరుగుతున్నాయి, మా మీద అటాక్స్ జరుగుతున్నాయి. మమ్మల్ని కాపాడుకునే వాళ్ళు ఇక్కడ ఎవరు లేరు. ఇంత దారుణంగా ఇప్పుడు ఇది ఇక్కడ టీటీడీలో జరిగిన విషయము, సెంట్రల్ గవర్నమెంట్ దీన్ని నోటీసులు తీసుకోవాలి. సెంట్రల్ గవర్నమెంట్ should intervene అండి. ఇది స్టేట్ విషయం కాదు. Hindus are across the world. ఈ ప్రసాదం పుచ్చుకున్నది హిందువులు ఒకటి ఇక్కడ కాదు, మన స్టేట్ లో కాదు, ఇంటర్నేషనల్లీ హిందూస్ ఉన్న వాళ్ళు కూడా ఎవ్రీబడి వాళ్ళ రిలీజియస్ సెంటిమెంట్స్ హర్ట్ అయిన వాళ్ళు అందరు ఉన్నారు. సో మేము డిమాండ్ చేసేది ఏంటంటే, ముందైతే టీటీడీ వాలంటరీగా సిబిఐ ఎంక్వైరీకి వాళ్ళే హ్యాండ్ ఓవర్ ఇన్వెస్టిగేషన్ చేసేసేయాలి. టీటీడీ యాక్ట్ ఒకటి ఉంది, ఎక్కడ కూడాను ఏ టెంపుల్ కూడా సెపరేట్ యాక్ట్ కింద రాదు. కానీ TTD is governed under a separate act. Why is it so? ఎందుకు అది? అండ్ దానివల్ల ఏమైందంటే వాళ్ళు లెజిస్లేషన్ లా పరిధి బయటికి వెళ్ళిపోయారు. వాళ్ళు ఒక రాజ్యం కింద ఇంకొక రాజ్యం తయారైపోయింది అక్కడ. So the TTD Act should be repealed and TTD Devasthanam should be brought into the legal framework of the nation.
ఇప్పుడు ఈ ప్రసాదం లడ్డూల వ్యవహారమే కాదు, జగన్మోహన్ రెడ్డి తండ్రి రాజశేఖర రెడ్డి హయాంలో తిరుపతి దేవస్థానానికి సంబంధించిన నిర్ణయాలన్నింటినీ లోతుగా విచారించి హిందూ మతానికి వ్యతిరేకంగా తీసుకున్న అన్ని నిర్ణయాలను వెంటనే రద్దు చేయాలని హిందూ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. భారత రాజ్యాంగం ప్రతి వ్యక్తికి మతాన్ని ఆచరించే స్వేచ్ఛను ఇచ్చింది. ఈ స్వేచ్ఛను అడ్డుకోవడం తీవ్రమైన నేరమంటూ హిందువుల మతపరమైన హక్కులను కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉందంటూ హిందూ సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేశాయి.